YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా సింపుల్గా సీరియస్గా సునీత భర్త ప్రచారం, అది ఎన్నికల ప్రచారం పులివెందుల్లో అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అటు తర్వాత కామెంట్ పెట్టండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ వీడియో ఇంకా పది మందికి ఇరవై మందికి మీరు చేర్చినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మామూలుగా రాజకీయ నాయకులు కొడుకుళ్ళు, అల్లుళ్ళు, అటు తర్వాత మేనల్లుళ్ళు, ఏదో వేలు విడిచిన బంధువులు అని చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు రాజకీయ నాయకులను పేరు చెప్పుకొని ఎన్నో విధాలుగా బతుకుతూ కోటాను కోట్లు సంపాదించుకుంటూ ఉంటారు. సంఘంలో సమాజంలో హల్చల్ చేస్తూ ఉంటారు కొంతమంది మాత్రమే. కానీ మరికొంతమంది ఎంత హోదా ఉన్నప్పటికీ, ఎంత రాజకీయ పలుకుబడి ఉన్నప్పటికీ, ఎంత ఆస్తులు ఉన్నప్పటికీ వాళ్ళు కేవలం ఇంటి వరకే పరిమితం అవుతారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు రోడ్డు ఎక్కారు. ఆ రోడ్డు ఎక్కిన వారిలో ముఖ్యంగా నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి. నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరో మీకు తెలుసా? ఈయన హత్య కావింపబడ్డ వైఎస్ వివేకానంద రెడ్డి అల్లుడు. వివేకానంద రెడ్డికి ఏకైక కుమార్తె నర్రెడ్డి సునీత. సునీత భర్త రాజశేఖర్ రెడ్డి ఈరోజు ముఖ్యంగా పులివెందుల్లో ప్రచారం చేశాడు. మామూలుగా పులివెందుల్లో ప్రచారం అంటే ఏ నాయకుడైనా హల్చల్ హల్చల్ ఒక దాదాపు వెనకల మనుషులను వేసుకుని హడావిడి చేస్తూ ఉంటారు. కానీ ఈ నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి వివేకానంద రెడ్డి అల్లుడు సింపుల్గా సీరియస్గా ఆయన ప్రచార శైలిని కొనసాగించాడు. ప్రచార శైలిని కొనసాగిస్తూ పులివెందుల పట్టణంలోని ప్రతి వీధికి తిరిగి, ప్రతి ఇంటికి తిరిగి, ప్రతి వ్యక్తిని ఓటు వేయమని అడిగాడు. ఆ ఓటు కూడా హస్తం గుర్తుకు వేయండి, అటు తర్వాత షర్మిలను ఎంపీ చేయండి అని ఆయన అందరినీ అడుగుతూ వెళ్ళాడు. రాజశేఖర్ రెడ్డికి మామూలుగానే జనాలలో ఆయన తిరిగే అంత ఉండదు. ఆయన ఎప్పటికీ జనాలలో ఎక్కువగా కనిపించడు. నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి భార్య అయినటువంటి సునీత కూడా అంతే. ఎందుకు ఇప్పుడు సునీత తండ్రి హత్య గావింపబడ్డాడు కాబట్టి రోడ్డు ఎక్కారు. రోడ్డు ఎక్కి వాళ్ళ నాన్నకు వాళ్ళ నాన్నను హత్య చేసిన వారికి న్యాయం చేయండి అంటున్నారు. అటు తర్వాత అక్క షర్మిలను ఎంపీగా చేయండి అని రోడ్డు ఎక్కి వేడుకుంటూ ఉన్నారు. ఎందుకు ఇప్పుడు ఈ వీడియో తీయాల్సి వచ్చింది అంటే ప్రస్తుత రాజకీయ స్థితిగతులను బట్టి నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి అదే హత్య గావింపబడ్డ వివేకానంద రెడ్డి అల్లుని ప్రచారం సింపుల్గా సీరియస్గా వెళ్తూ ఉంది అనేది నా ఈ వీడియో యొక్క అభిప్రాయం.